నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ మాజీ M.L.A M పద్మదేవేందర్ రెడ్డిని హౌస్ అరెస్టు చేసిన పేట్ బషీరాబాద్ కొంపల్లి పోలీసులు. ఎమ్మెల్యేలు, పార్టీ నేతల అరెస్టులకు నిరసనగా హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ధర్నాకు B R S పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ బీ ఆర్ ఎస్ శ్రేణుల అరెస్టులు కొనసాగుతున్నాయి. అర్ధరాత్రి నుంచే నాయకులను హౌస్ అరెస్టులు చేయడంతోపాటు అదుపులోకి తీసుకుంటున్నారు. శుక్రవారం మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే యం. పద్మదేవేందర్ రెడ్డిని పేట్ బషీరాబాద్ కొంపల్లి పోలీసులు కొంపల్లిలోని వారి నివాసంలో హౌస్ అరెస్టు చేశారు. RTI9 News Medak division incharge P Bhikshapathi.
కదా, నేను అన్నెసరీగా తీసుకొచ్చి చెప్పేస్తే అయిపోతుంది. రాత్రి దాకా కూర్చోబెట్టి హరీష్ రావు సార్ని 10 గంటలకు అప్పుడు అరే వదిలేసి చేస్తే అది పద్ధతి కాదు కదా. ప్రభుత్వం చేసేటన్ని.